Friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, intermediate విద్యా వ్యవస్థలో అనేక మార్పులు రాబోతూ ఉన్నాయి. intermediate విద్యార్థులకు పరీక్షలు అయిపోయిన వెంటనే సెలవులు ఇచ్చేవాళ్ళు ఇంతకుముందు. అయితే ఈ విద్యా సంవత్సరం నుంచి ఇక క్లాసులు అయితే వాళ్ళకి జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా అనేక మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. చూద్దాం అవేంటో. ఏప్రిల్ ఒకటి నుంచి intermediate తరగతులు మొదలు కాబోతూ ఉన్నాయి. ఇక ఏప్రిల్ ఏడు నుంచి ప్రథమ సంవత్సరంలో అంటే intermediate ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్స్ కూడా జరుగుతున్నాయి. ఇక ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు వాళ్ళకి సెలవులు ఇస్తారు. ఈ విద్యా సంవత్సరంలో వచ్చిన మార్పులు మీరు గమనించినట్లయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి అనేక మార్పులు చేర్పులకు ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. ఇప్పటి వరకు ఇంటర్ వార్షిక పరీక్షలు ముగిసిన తర్వాత సెలవులు ఇచ్చేవాళ్ళు. జూన్ ఒకటో తేదీ నుంచి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభించేవారు. అయితే సెలవుల్లో ప్రైవేటు కళాశాలలు మాత్రం ప్రవేశాలు తరగతులు నిర్వహిస్తూ ఉండేవి. దీంతో ప్రభుత్వ కళాశాలల్లో ప్రవేశాలు తగ్గిపోతున్నాయి. అంతేకాకుండా ప్రైవేటు కళాశాలల విద్యార్థులతో పోలిస్తే ప్రభుత్వ కళాశాలల విద్యార్థులు చదువులో వెనకబడిపోతున్నారు. దీన్ని అధిగమించడానికి ఈసారి ఏప్రిల్ ఒకటో తేదీ నుంచే ద్వితీయ సంవత్సరం క్లాసులు ప్రారంభించడం జరుగుతుంది. మార్చి పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు పదో తరగతి పరీక్షలు ఉన్నందున అంటే intermediate విద్యార్థులకు మా ఏప్రిల్ ఒకటి నుంచి క్లాసులు జరుగుతున్నాయి. ఏప్రిల్ ఏడు నుంచి ప్రథమ సంవత్సరంలో ప్రవేశాలు కల్పిస్తారు. పదో తరగతి పరీక్ష రాసిన ప్రతి విద్యార్థి ఇంటర్ మొదటి సంవత్సరంలో అడ్మిషన్ తీసుకోవచ్చు. ఏప్రిల్ ఇరవై మూడు వరకు క్లాసులు ప్రవేశాలు నిర్వహిస్తారు. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు సెలవులు ప్రకటిస్తారు. మళ్ళీ జూన్ రెండు నుంచి యథావిధిగా క్లాసులు ప్రారంభమవుతాయి. దీనివల్ల ప్రభుత్వ కళాశాలలో ప్రవేశాలు మెరుగుపడే అవకాశం ఉందన్నారు. ఏప్రిల్ ఒకటి నుంచి ఇరవై మూడో తేదీ వరకు మరి ఈ ఈ తేదీలో నిర్వహించే తరగతుల్లో పదిహేను శాతం సిలబస్ పూర్తి చేస్తారు. మొత్తం సిలబస్ను కూడా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ కంటే ముందే పూర్తి చేసి రివిజన్ ప్రారంభిస్తారు. అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న సైన్స్ గ్రూప్ విద్యార్థులకు జేఈఈ ఎంసెట్లకు శిక్షణ ఇవ్వాలని ఇంటర్ బోర్డు నిర్ణయించింది. ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అకాడమిక్ తరగతులు నిర్వహించి మూడు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జేఈఈ ఎంసెట్ శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఇక విశాఖ ఉమ్మడి జిల్లాలో అయితే అరవై ఎనిమిది సాంఘిక గిరిజన సంక్షేమ ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉన్నాయి. ఆయా కళాశాలలో ఏటా దాదాపు పదమూడు వేల మంది విద్యార్థులు చేరుతుంటారు. వచ్చే నెల నుంచే ప్రభుత్వ కళాశాలలో అడ్మిషన్ల ప్రక్రియ మొదలుపెట్టడం వల్ల విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని అధ్యాపకులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ ప్రవేశాల్లో టెన్త్ ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను కొనసాగించి ఫెయిల్ అయిన వారిని తొలగించడం జరుగుతుంది. ఇది మొత్తం మీద ఫ్రెండ్స్, ఈ నెల ఏడవ తేదీ నుంచే ఇంటర్ విద్యా సంవత్సరంలో ఇంటర్ మొదటి సంవత్సరంలో జాయిన్ అయ్యే అభ్యర్థులకు మరి అడ్మిషన్స్ నిర్వహిస్తారు. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి వాళ్ళకి సెలవులు ఇస్తారు. ఎగ్జామ్స్ అయిపోయినప్పటికీ వాళ్ళకి సెలవులు వెంటనే ఇవ్వకుండా ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి వాళ్ళకి తరగతులు నిర్వహించి మరి ఈ నెల ఇరవై నాలుగు వరకు తరగతులు నిర్వహించి ఇంచుమించు పదిహేను శాతం సిలబస్ వాళ్ళకి కంప్లీట్ చేయడం జరుగుతుంది. టెన్త్ క్లాస్ అభ్యర్థులు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారో వాళ్ళు ఇంటర్మీడియట్లో అడ్మిషన్ తీసుకోవచ్చు. అడ్మిషన్ అందరికీ ఇస్తారు. అయితే ఎవరైతే టెన్త్ క్లాస్ ఉత్తీర్ణత చెందుతారో వారికి మాత్రమే అడ్మిషన్ కొనసాగిస్తూ మిగిలిన వాళ్ళు ఫెయిల్ అయిన అభ్యర్థులని అడ్మిషన్స్ తొలగించడం జరుగుతుంది అనమాట. ఇది మొత్తం మీద ఇక మీద జరిగే ప్రాసెస్. అయితే అలాగే మూడో మూడు గంటల నుంచి ఈ ఏప్రిల్ ఏప్రిల్ ఒకటి నుంచి మరి తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు అకాడమిక్ తరగతులు అంటే intermediate సిలబస్ కంప్లీట్ చేస్తారు విద్యార్థులకు. అలాగే మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు జేఈఈ అలాగే మెయిన్స్ ఎవరైతే రాస్తున్నారో ఎంసెట్ జేఈ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుద్ది అనమాట. ఈ విధంగా intermediate పాఠశాల ప్రభుత్వ పాఠశాలలో మరి అడ్మిషన్స్ మెరుగుపరిచే ప్రక్రియను ప్రభుత్వం ప్రారంభించింది.